Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu CMగా కొనసాగకపోవచ్చు, tdp senior నేత సంచలనం. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి jc diwakar reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు ఐదు సంవత్సరాల పరిపాలన గురించి మాట్లాడారు. తెలుగుదేశం పార్టీలో భవిష్యత్ ముఖ్యమంత్రి ఎవరో కూడా అంచనా వేశారు. అటు మిత్రపక్షం జనసేన ప్రస్థానాన్ని ప్రస్తావించారు. ఓ న్యూస్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడారు jc diwakar reddy. ముఖ్యమంత్రిగా chandrababu naidu ఎంతో కాలం కొనసాగకపోవచ్చునని అన్నారు. పూర్తి ఐదు సంవత్సరాల పాటు ఆ కుర్చీలో ఉండకపోవచ్చునని చెప్పారు. దీనికి కారణం ఆయన జాతీయ రాజకీయాల్లో అడుగుపెట్టే అవకాశం ఉండడమేనని జోస్యం చెప్పారు. చంద్రబాబు స్థానంలో ముఖ్యమంత్రిగా ఆయన కుమారుడు మంత్రి nara lokesh బాధ్యతలు స్వీకరించే అవకాశాలు అధికంగా ఉన్నాయని jc diwakar reddy అభిప్రాయపడ్డారు. చంద్రబాబు తర్వాత ముఖ్యమంత్రి పదవి నారా లోకేష్కే దక్కుతుందని వ్యాఖ్యానించారు. మిత్రపక్షం జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి pawan kalyan గురించి మాట్లాడడానికి జేసీ పెద్దగా ఆసక్తి చూపలేదు. ఆయన గురించి తనకేమీ తెలియదని ఒక్క ముక్కలో తేల్చి చెప్పారు. ఏమీ తెలియనప్పుడు ఏం మాట్లాడతామంటూ చెప్పుకొచ్చారు. jc diwakar reddy ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటున్న విషయం తెలిసిందే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత క్రియాశీల రాజకీయాల నుంచి తప్పుకున్నారు. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల్లో పోటీ చేయలేదు. వారసుడిని రంగంలోకి దించారు. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల్లో అనంతపురం లోక్సభ నుంచి తన కుమారుడు పవన్ కుమార్ రెడ్డిని పోటీ చేయించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ jc diwakar reddy పోటీ చేయలేదు. Tadipatri municipal chairman J C Prabhakar Reddy తనయుడు అస్మిత్ రెడ్డి ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. జేసీ కుటుంబానికి ఉమ్మడి అనంతపురం జిల్లా రాజకీయాలపై గట్టి పట్టు ఉంది. అనంతపురం నియోజకవర్గం పరిధిలో జేసీ కుటుంబం చెప్పిందే వేదం. అలాంటి నేత చంద్రబాబు గురించి మాట్లాడడం చర్చనీయాంశమైంది. ముఖ్యమంత్రి పదవిని కుమారుడికి ఇచ్చి జాతీయ రాజకీయాల వైపు మొగ్గు చూపుతారని చెప్పారు. అంత మాత్రాన చంద్రబాబు అయిష్టంగా సీఎం స్థానాన్ని వదులుకున్నట్లు భావించకూడదని, జాతీయ రాజకీయాల్లో అవసరం ఉందని వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్పై మాట్లాడడానికి jc diwakar reddy నిరాకరించారు. రాజకీయ భవిష్యత్తు తాను అంచనా వేయలేనని వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్పై తనకు పూర్తి అవగాహన లేదని, ఆయన గురించి తెలియదని పేర్కొన్నారు.